వాడుకోవడంలో అంటే రాజకీయ నాయకుల తర్వాతే ఇంకెవరైనా ఏ సందర్భాన్నైనా ఎలాంటి పరిస్థితులనైనా తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోగల నేర్పరితనం వారి సొంతం. మోదీ తమ పార్టీ ప్రచారం కోసం బాలీవుడ్ను వాడుకుంటే కాంగ్రెస్ పార్టీ హాలీవుడ్ని వాడేస్తోంది. దేశవ్యాప్తంగా విడుదలై సునామీ కలెక్షన్లతో దూసుకుపోతున్న అవెంజర్స్ ఎండ్ గేమ్ సినిమాని కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా తన ఎన్నికల ప్రచారానికి వాడుకుంటోంది. పార్టీ పెద్దల నుంచి వచ్చిన ఆదేశాల మేరకు నాయకులు ఈ సినిమా పేరును ఏదో రకంగా తమ ప్రసంగాల్లో వాడుతున్నారు. టెక్నాలజీతో టచ్ ఉన్న నేతలైతే ఈ సినిమాకు సంబంధించి ట్వీట్లు, ఫేస్బుక్ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం అవెంజర్స్ అనేది ట్రెండింగ్ లో ఉంది కాబట్టి దాన్ని జనంలోకి తీసుకువెళ్లి తాము నోటీస్ కావడం అన్నది వారి స్ట్రాటజీ. అవెంజర్స్ ప్రదర్శిస్తున్న మల్టీప్లెక్స్లలో కాంగ్రెస్ పార్టీ ప్రచార పోస్టర్లు, సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేసింది. మేనిఫెస్టోలోని ముఖ్యాంశాలు తెలిపేలా ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్, లక్నో, గువాహటి నగరాల్లో 20కి పైగా మల్టీప్లెక్స్లలో సైన్ బోర్డులు ఏర్పాటు చేసింది. సినిమా విరామ సమయంలో తెరపై ప్రదర్శిస్తోంది. కనీస ఆదాయ పథకం గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తోంది. మరోవైపు సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ కూడా అవెంజర్స్ ను రాజకీయాల్లోకి చొప్పించారు. భాజపా ఎండ్ గేమ్ మొదలైందని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ట్విట్టర్లో పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో బీజేపీ ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ నాశనం చేసిందని, ఇప్పుడు దాని పతనం మొదలైందని అన్నారు. అవెంజర్స్ చిత్రం పోస్టర్ తరహాలో మహాకూటమి ప్రభుత్వం వస్తోందంటూ పోస్ట్ చేశారు.